Welcome to S N channel. సమగ్ర శిక్ష ఉద్యోగుల సమ్మెపై సర్కార్ సీరియస్, క్రమబద్ధీకరణ కష్టమే అని అభిప్రాయం. ఈసారి రెన్యువల్ చేసే అవకాశం లేదంటూ ప్రభుత్వ వర్గాలు. రాష్ట్ర వ్యాప్తంగా సమగ్ర శిక్ష సమ్మె వ్యవహారంపై ప్రభుత్వం సీరియస్గా ఉన్నట్టు సమాచారం. తమ ఉద్యోగాలు క్రమబద్ధీకరించాలని, విద్యాశాఖలో విలీనం చేయాలని, పే స్కేల్ ఇవ్వాలని గత ఇరవై ఐదు రోజులుగా విధులు బహిష్కరించి వారు సమ్మె చేస్తున్న విషయం తెలిసిందే. ఇటీవల మంత్రులు పొన్నం ప్రభాకర్, సీతక్క, పాఠశాల విద్యాశాఖ సంచాలకుడు నరసింహారెడ్డి తదితరులు చర్చలు జరిపి ఆర్థికేతర సమస్యలను పరిష్కరిస్తామని వారికి హామీ ఇచ్చారు. ఆర్థికపరమైన సమస్యలు మంత్రివర్గ ఉపసంఘంలో చర్చిస్తామని సమ్మె విరమించాలని కోరారు. అయినా విరమించకపోవడంతో పరీక్షలు సమీపిస్తున్న సమయంలో నాలుగు వందల తొంభై ఐదు కేజీబీలో చదువులకు ఆటంకం కలుగుతుందని ప్రభుత్వం తీవ్రంగా పరిగణిస్తుంది. సమగ్ర శిక్ష ప్రాజెక్ట్ అయినందున రెగ్యులరైజ్ చేయడం కష్టమని, విద్యాశాఖలో విలీనం చేయాలనే డిమాండ్ న్యాయపరంగా కుదరదని భావిస్తుంది. ఈ పరిస్థితిలో సమ్మె విరమించకుంటే ఈసారి ఉద్యోగులను రెన్యువల్ చేయకుండా అనే అభిప్రాయాన్ని ప్రభుత్వ వర్గాలు వ్యక్తం చేస్తున్నాయి. మరోవైపు రాష్ట్ర ప్రణాళిక సంఘం అధ్యక్షుడు చిన్నారెడ్డి, ఎమ్మెల్సీ కోదండరాం గురువారం పాఠశాల విద్యాశాఖ కార్యాలయానికి వెళ్లి సంచాలకుడు నరసింహారెడ్డితో చర్చించారు. కేజీబీలకు ప్రత్యేక అధికారులుగా మహిళా టీచర్లు. సమగ్ర శిక్ష ఉద్యోగులు సమ్మె నేపథ్యంలో కేజీబీలో చదువుతున్న ఒక లక్ష ఇరవై ఐదు వేల మంది బాలికలకు ఇబ్బంది కలగకుండా పాఠశాల విద్యాశాఖ ప్రత్యామ్నాయం ఏర్పాటు చేస్తుంది. ఒక్కో కేజీబీకి ప్రభుత్వ పాఠశాలలో పనిచేస్తున్న ఒక మహిళా టీచర్ను ప్రత్యేక అధికారిగా నియమించాలని పాఠశాల విద్యాశాఖ సంచాలకుడు ఈవీ నరసింహారెడ్డి డీఈఓలను ఆదేశించాడు. రాష్ట్రంలో నాలుగు వందల తొంభై ఐదు కేజీబీలున్న ఆయా విద్యాలయాల్లో పాఠశా పాఠాలు బోధించేందుకు ముగ్గురు నలుగురు ఉపాధ్యాయులను నియమించాలని ఆదేశించారు. ప్రతి విద్యాలయానికి ఐదు ఇద్దరు అతిథి ఉపాధ్యాయులను తీసుకోవాలన్నారు. వారిని పాఠాల బోధనతో పాటు రాత్రిళ్ళు అమ్మాయిలకు సమస్య లేకుండా ఉంచాలన్నారు. మరిన్ని అప్డేట్ కోసం SN Channel సబ్స్క్రైబ్ చేయండి. Thank you.